జరిగింది పోలవరం నుండి రెండు వందల టీఎంసీ గోదావరి నీళ్లను మొత్తం కూడా తీసుకెళ్ళిపోతున్నారు ఇవాళ గోదావరి కావేరి లింక్ పేరు మీద చెన్నైకి నీళ్ళు ఇవ్వాలని చెప్పేటటువంటి వంక పేరు మీద గోదావరి నది నీళ్లు పర్మనెంట్గా తెలంగాణకు దూరం కాబోతూ ఉన్నాయి మరి అయినా కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడతలేరు ఇది చాలా దారుణం ఎల్లుండి జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు ముఖ్యమంత్రి గారు ఒక స్పష్టమైన ప్రకటన దీని మీద చేయాలి అండి ఎల్లుండి రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు కనీసం అమరవీరులకు నివాళులు అర్పించండి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను నిజానికి జై తెలంగాణ అనని వాడికి తెలంగాణ అమరవీరులను తలుచుకున్నటువంటి వారికి నివాళులు అర్పించడానికి నివాళులు అర్పించని వారికి ఆ కుర్చీలో కూర్చుని అర్హత కూడా లేదు కానీ తెలంగాణ గ్రహచాటు గ్రహ గ్రహచారం బాగాలేక మరి రేవంత్ రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రి అయినరు ఏదైతే ఉద్యమకారుల మీద గన్ను తీసుకొని పోయిండో అటువంటి వ్యక్తి అలా ముఖ్యమంత్రి అయిండు కాబట్టి వాళ్ళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడన్నా వారు జై తెలంగాణ అనాలని చెప్పి అమరవీరులకు అర్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా జూన్ రెండవ తారీఖు నాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది రాజీవ్ యువ వికాసం అనే పేరుతోని పథకం తీసుకొస్తామని పేపర్లలో నేను చదివిన రాజీవ్ గాంధీకి మాకేం సంబంధం అండి తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీ గారికి ఏం సంబంధం నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా తెలంగాణ యువకుల కోసం చేపట్టేటటువంటి పథకానికి మీరు ఖచ్చితంగా తెలంగాణ వాదుల పేరు పెట్టాలి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి శ్రీకాంతచారి పేరు పెట్టండి యాదిరెడ్డి పేరు పెట్టండి లేకపోతే మహాన్భావుడు కాలోజీ పేరు పెట్టండి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టండి దొడ్డి కొమరే పేరు పెట్టండి లేదంటే పీవీ నరసింహారావు గారు మీ కాంగ్రెస్ పార్టీ నుంచే దేశ ప్రధానిగా ఉన్నటువంటి పీవీ గారి పేరన్నా పెట్టి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం తెలంగాణ యువ వికాసం అనే పేరుతోని కార్యక్రమం ఉండాలి కానీ రాజీవ్ యువ వికాసం అనే పేరుతోని కార్యక్రమం ఉండకూడదని అది కూడా మీరు అవతరణ దినోత్సవం నాడు ప్రారంభిస్తున్నారు కాబట్టి మేము ఈ డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఏమాత్రం భాగస్వామ్యం లేనటువంటి అనేక అంశాలను ముఖ్యమంత్రి గారు ప్రతిపాదిస్తున్నారు కానీ తెలంగాణ రాష్ట్రం యొక్క నీళ్లు తరలించుకొని పోతూ ఉంటే మాట్లాడలేనటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి ఉన్నది ఎందుకోసం అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు నదుల అనుస అనుసంధానం పేరుతోని బనకచెర్ల రిజర్వాయర్ కడతా ఉన్నాం మేము పెద్ద బ్యారేజ్ కట్టుకుంటాం రెండు వందల టీఎంసీ నీళ్లు తీసుకుపోతామంటే కూడా ముఖ్యమంత్రి గారు ఏమీ కూడా అనలేనటువంటి పరిస్థితి ఉన్నది ఎందుకోసం ఇంత వీక్నెస్ ఉన్నది మీకు ఎందుకు ఇంత అసక్త ఉన్నది ఎందుకు తెలంగాణ ప్రజల కోసం మీరు పనిచేస్తలేరు పక్క రాష్ట్రం ప్రయోజనాల కోసం మీరు ఎందుకు పనిచేస్తూ ఉన్నారు ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రివర్ లింకింగ్ ప్రాజెక్ట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిందో దాన్ని ఖచ్చితంగా తుపాకులగూడెం బ్యారేజ్ దగ్గర నుండి ప్రారంభించాలని కేసీఆర్ గారు ప్రతిపాదించారు కానీ ఆనాడు కేంద్రం ఒప్పుకోలే మేము ఇచ్చంపల్లి దగ్గర పెడతాం రివర్ లింకేజ్ అని చెప్పి చెప్పడం జరిగింది మరి ఇవాళ ఏ మీటింగ్ కాలేదు ఏ అపెక్స్ కౌన్సిల్ కలవలేదు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరపలేదు కేవలం చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఈ రివర్ లింకేజ్ ప్రాజెక్టు పాయింట్ పోలవరంకి తీసుకొని వెళ్ళడం జరిగింది పోలవరం నుండి రెండు వందల టీఎంసీ గోదావరి నీళ్లను మొత్తం కూడా తీసుకెళ్ళిపోతున్నారు ఇవాళ గోదావరి కావేరి లింక్ పేరు మీద చెన్నైకి నీళ్ళు ఇవ్వాలని చెప్పేటటువంటి వంక పేరు మీద గోదావరి నది నీళ్లు పర్మనెంట్గా తెలంగాణకు దూరం కాబోతూ ఉన్నాయి మరి అయినా కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడతలేరు ఇది చాలా దారుణం ఎల్లుండి జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు ముఖ్యమంత్రి గారు ఒక స్పష్టమైన ప్రకటన దీని మీద చేయాలి అపెక్స్ కమిటీ మీటింగ్ ఇమీడియట్గా పిలవాలని చెప్పి డిమాండ్ చేయాలి మనకేదైతే రెండు వందల టీఎంసీలు నీళ్ళు నష్టపోతామో మన నీళ్ళ మీద మనకు వాటా కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేయాలని నేను కోరుతా ఉన్నాను కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకోసం కట్టినరు ఈ రెండు వందల టీఎంసీల హక్కు మనకు తెలంగాణకు ఉండాలని చెప్పి వారు కట్టినరు మరి ఇవాళ కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టి నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తుంటే మీరు చూసి ఓర్వలేక ఇవాళ కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిరా కోటి ఎకరాల మాగానం తెలంగాణ చేసినందుకు కేసీఆర్ గారికి అలా మీరు నోటీసులు ఇచ్చిండ్రా రైతులకు రైతు బీమా పేరుతో ఆదుకున్నందుకు మీరు నోటీసులు ఇచ్చిండ్రా రైతు బంధు పేరుతో ఆదుకున్నందుకు మీరు నోటీస్ ఇచ్చిండ్రా కేసీఆర్ కిట్టిచ్చినందుకు నోటీస్ ఇచ్చిండ్రా తెలంగాణ ప్రజలకు మేలు చేసినందుకు నోటీస్ ఇచ్చిరా ఎందుకోసం నోటీస్ ఇచ్చిండ్రు అది అసలు కాళేశ్వరం కమిషనా కాంగ్రెస్ కమిషనా అని ముఖ్యమంత్రి గారు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ప్రతి తెలంగాణ బిడ్డ కూడా బాధపడతా ఉన్నారు తెలంగాణ తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి మీద మీరు ఇవాళ నోటీసులు ఇవ్వడం అంటే యావత్తు తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్టే అని నేను భావిస్తూ ఉన్నాను ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నామంటే ఆ బక్క పల్సటి మనిషి ఒకసారి పిడికిలెత్తి బయలుదేరితేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టే మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు అది మర్చిపోయి అటువంటి వ్యక్తికే మీరు ఇవాళ నోటీస్ ఇవ్వడం ఎందుకోసం ఇస్తూ ఉన్నారు మొత్తం ఈ నోటీస్ ఏంది ఈ కమిషన్ ఏంది ఈ కథ ఏంది తెలంగాణ జాగృతి సైనికులంతా కూడా యావత్ రాష్ట్రానికి జూన్ నాలుగో తారీఖు నాడు ఒక మహాధర్నా చేస్తాం మేము ఆ ధర్నాలు అన్నీ కూడా వివరిస్తాం మీ కుట్ర ఏంది కాళేశ్వరం ఏంది ఇవన్నీ కూడా వివరిస్తాం జూన్ నాలుగో తారీఖు నాడు ఒక మహాధర్నా చేపట్టబోతా ఉన్నాం ఇంద్రపార్క్ పార్క్ దగ్గర తెలంగాణ జాగృతి తరఫున ఖచ్చితంగా అక్కడ మొత్తం కూడా మీరు ఎట్లా గుత్తేదారులకు వంత పాడుతున్నారు ఎట్లా తెలంగాణ రైతాంగాన్ని ఎండబెడుతున్నారు ఎందుకోసం కాళేశ్వరం ప్రాజెక్టు మీరు వాడతలేరు ఎందుకు నిర్వీర్యం చేస్తున్నారు ఈ అంశాలన్నీ కూడా తెలంగాణ ప్రజల ముందు బట్టబయలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా మీకు తెలుసు తెలంగాణ జాగృతి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చింది బీసీ బిల్లు కోసం గత సంవత్సరం నరగా మేము పోరాటం చేస్తూ ఉన్నాం కానీ నిన్ననే ముఖ్యమంత్రి గారు వెళ్ళలిచి వెళ్ళి మోడీ గారిని కలిసి దేశ ప్రధానమంత్రిని అనేక ప్రాజెక్టుల గురించి మాట్లాడిరు కానీ బీసీ బిల్లు గురించి మాట్లాడలేదు ఇవాళ బీసీ బిల్లు ఈ రాష్ట్రంలో పెట్టించగలిగినమంటే ఒకటి కాదు రెండు బిల్లులు పెట్టించినమంటే దాంట్లో తెలంగాణ జాగృతి యూపీఎఫ్ పాత్ర ఉందన్న విషయాన్ని తెలంగాణ బీసీ బిడ్డలు ఎప్పుడు కూడా విస్మరించారని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తూ మీరు గాక కానీ మేము మర్చిపోలేదు బీజేపీ వాళ్ళకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం మీరు బీసీ బిల్లును డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే ప్రయత్నం చేస్తే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ జాగృతి కార్యాచరణ తీసుకుంటుంది ఖచ్చితంగా కేంద్రానికి సెగదలిగే విధంగా రైల్ రోక లాంటి కార్యక్రమాలను కూడా తీసుకొని పెద్ద ఎత్తున ముందుకెళ్తామని చెప్పి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు లోకల్ బాడీ ఎన్నికలు పెట్టే లోపలనే తెలంగాణ జాగృతి తరఫున పోరాటం చేసి సాధించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అట్లానే తెలంగాణ మహిళలకు మీరు ప్రామిస్ చేసినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఉందో అది సాధించే వరకు కూడా తెలంగాణ జాగృతి విశ్రమించకుండా కూడా పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం తెలంగాణ స్టూడెంట్స్కి ఆడపిల్లలకు ముఖ్యంగా మీరు ఇస్తామన్న స్కూటీలు ఇవ్వకుండా చేస్తున్నటువంటి మోసాన్ని కూడా ఖచ్చితంగా ప్రతి కాలేజ్కు ప్రతి విద్యార్థి దగ్గరికి తెలంగాణ జాగృతి విద్యార్థి విభాగం నుంచి వెళ్ళి పోరాటం చేసి సాధించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం తెలంగాణ జాగృతిలో తెలంగాణ జాగృతి నుండి మైనారిటీ హక్కుల కోసం కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం ఎన్నడూ లేని విధంగా తెలంగాణ జాగృతిలో మైనారిటీ ముస్లిం విభాగాన్ని మైనారిటీ క్రిస్టియన్ విభాగాన్ని మైనారిటీ సిక్ విభాగాన్ని కూడా ప్రారంభించి మైనారిటీ పైన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అట్లానే మన బంజారాల కోసం ఆదివాసీల కోసం ఎస్టీ విభాగాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం మేము గత పదమూడేండ్ల కింద తెలంగాణ జాగృతి నుంచి ఉద్యమించి పోరాటం చేస్తేనే ఇవాళ అసెంబ్లీలో అంబేద్కర్ బొమ్మ అక్కడ నిలబడి ఉన్నది తెలంగాణ జాగృతికి దళిత బిడ్డలకు చాలా అవినాభావ సంబంధం ఉన్నది అందుకే సపరేట్గా ఒక ఎస్సీ విభాగాన్ని కూడా ఏర్పాటు చేసి దళితులకు ఉండేటటువంటి సమస్యల మీద పోరాటం చేస్తామని ఈ సందర్భంగా నిర్ణయం తీసుకుంటా ఉన్నాం అదేవిధంగా మరి అనేకమైన అంశాలు మేము పనిచేస్తూ వచ్చినాం ఇక ముందు కూడా పనిచేస్తాం మేము పనిచేస్తుంటే ఓర్వలేనటువంటి కొంతమంది మరి చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు వారందరి ఆశల్ని అడియాశలు చేస్తూ నేను ఇవాళ ఒక ప్రకటన చేస్తూ ఉన్నాను కేసీఆర్ గారికి రెండు కళ్ళలాగా ఒక కన్ను బీఆర్ఎస్ అయితే ఇంకో కన్ను జాగృతి అయి నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం కేసీఆర్ గారి మీద కేసీఆర్ గారి మీద ఈగ వాలితే కూడా ఊరుకోము రేవంత్ రెడ్డి గారు ఆనాడే మీరు గన్ను పట్టుకొని ఉద్యమకారుల మీదకి పోతే మిమ్మల్ని చుక్కలు చూపించినాం భయపడి తెలంగాణలో తిరగలేక మీరు గన్ను పట్టుకొని ఆనాడు తిరిగినరు ఇదే బీజేపీ నాయకులు తెలంగాణ రాష్ట్ర సాధనలో వెనుక ఉంటే ఆనాడు ఎండల్ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు ఒకరో ఇద్దరూ ముందుకొచ్చి రాజీనామా చేస్తే ఇదే తెలంగాణ జాగృతి గల్లీ గల్లీ తిరిగి నిజామాబాద్లో తెలంగాణ వాదాన్ని నిలబెట్టుకున్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం ఇవాళ అంశాలన్నీ మరిచి బీజేపీ వాళ్ళు తెలంగాణ కోసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఎనిమిది మంది ఎంపీలను గెలిపించిన నీళ్లు మనవి తరలించకపోతుంటే మాట్లాడకుండా ఒక్క రూపాయి నిధులు కూడా కేంద్ర బడ్జెట్ నుంచి మాకు ఇవ్వడం ఇవ్వకుండా మీరు చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా బీజేపీ వాళ్ళు ఒకవేళ బీసీ బిల్లు మీద మీరు ముందడుగు పైన గోదావరి జలాలలో మన వాటాను కాపాడకపోయినా మళ్ళీ తెలంగాణ జాగృతి పవర్ ఏందో ఖచ్చితంగా చూపిస్తాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇన్ని రోజులు అనేకమైన అంశాల మీద పోరాటం చేసినటువంటి జాగృతి సంస్థ ఇంకా పెద్ద ఎత్తున విస్తరించుకొని తెలంగాణ ప్రజల దీవెనలతోని ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మేము కొత్త ఆఫీస్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్న సందర్భంగా తెలంగాణ తల్లులందరి దీవెన కూడా మాకు ఉండాలని చెప్పి తెలంగాణ అన్నదమ్ములందరి యొక్క సహాయ సహకారాలు కూడా మాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి మా ఆఫీస్ని సందర్శించి మాకు చేయుతనిచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మా మహాధర్ణ యొక్క పోస్టర్ని కూడా ఇప్పుడు రిలీజ్ రిలీజ్ చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై జాగృతి జై కేసీఆర్ జై తెలంగాణ